హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉండేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము హౌస్ షిఫ్ట్ అవుతున్నాము, అందుకే సామాన్లన్నీ సర్దుతున్నాను. హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలా ప్యాక్ చేసుకోవాలి, ఎలా మూవ్ అవ్వాలి, ఎలా సర్దుకోవాలి అండ్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఇంకా ఏమి పాడవకుండా ఎలా తీసుకెళ్ళాలి, ఇవన్నీ అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. మీకు ఏమైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ స్టెప్ అయితే మాత్రం మీరు ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఖాళీ చేసే రోజు కాకుండా వన్ వీక్ ముందు ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయండి. నేను అలానే చేస్తున్నాను. మీకు వాటిల్లో ఏమైనా అవసరం లేని వస్తువులన్నీ తీసేసి వాటిల్లో ఏమైనా యూజ్ అయ్యే వస్తువులు ఉంటే అవసరమైన వాళ్ళకి ఇచ్చేసేయండి. అలాగే కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి కదా, A C, fans, fridge, cooler, T V ఇలాంటి ఓల్డ్వి కొంతమంది క్యారీ చేయడానికి ఇష్టపడరండి. అలాంటప్పుడు వాటిని ముందుగానే సేల్స్లో పెట్టేసేయండి. అలాగే కొంతమంది అడ్రస్లు మార్చుకునే వాళ్ళు, బ్యాంక్ అకౌంట్స్, గ్యాసు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వెళ్ళేలోపే మీరు ఎక్కడైతే ఉంటారో ఆ ప్లేస్కి మార్చేసుకొని వెళ్తే మీకు ఈజీగా ఉంటుందండి. ఇంకా ఆన్లైన్ ఆర్డర్స్ ఏమైనా ఉంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ముందే ఆఫ్ చేసేసేయండి. ఆన్లైన్లో ఏమైనా పెట్టుంటే ఒకవేళ మీరు ఖాళీ చేసిన తర్వాత వస్తే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకు చెప్తున్నానండి. ఇంకా మీకు కావాల్సిన వస్తువులు ఉంటాయి కదా, అవి కొత్త ఇంటికి వెళ్ళకముందే ఇక్కడే కొనుక్కొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత హడావిడిగా తెలియని చోటు తిరగడం కన్నా ఇక్కడే కొనుక్కొని వెళ్ళడం బెటర్ కదా, అందుకే చెప్తున్నాను. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించిన బట్టలు, మెడిసిన్స్, ఫుడ్, బొమ్మలు అలాంటివన్నీ హడావిడిగా అవసరమైనప్పుడు వెతుక్కోకుండా సపరేట్గా ఒక బ్యాగ్లో అయితే సర్దుకోండి. ఇలా చేస్తే ఏంటంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఇల్లు సర్దుకోవడంలో బాగా బిజీ అయిపోతాం కదా, అలాంటప్పుడు అన్నీ వెతుక్కోకుండా ఈజీగా ఉంటుందని చెప్తున్నానండి. ఇంక ఇక్కడ మా మహ్నవ్ చూడండి నాకు ఎంత హెల్ప్ చేస్తున్నాడో. నేను ఒక పక్క సర్దుతూ ఉంటే అన్నీ ఒక దగ్గర పెట్టేస్తున్నాడు. ఇవన్నీ వచ్చేసి బట్టల బ్యాగ్స్ అండి. అక్కడ రైస్ బ్యాగ్స్ కనబడుతున్నాయి కదా, వాటిల్లో అయితే మనం డైలీ యూజ్ చేసుకునే వస్తువులన్నీ అందులో ప్యాక్ చేసేసాను. మనం హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు మిగతా వాటితో అంతేం ఉండదు, కానీ మెయిన్గా ఫ్రిడ్జ్తో కొంచెం ప్రాబ్లం ఉంటుందండి. ఇది ఇంట్లో కొంచెం పెద్ద వస్తువు కదా, దీన్ని సేఫ్గా తీసుకొస్తారా లేదని కొంచెం భయంగా ఉంటుంది. మీరు ఈ బట్టలు ప్యాక్ చేసుకునేటప్పుడు అన్నీ ఒక దాంట్లో ప్యాక్ చేసుకోకుండా పిల్లలకి పిల్లలవి, లేడీస్కి లేడీస్వి, జెంట్స్కి జెంట్స్వి ఇలా ప్యాక్ చేసుకోండి. దానిపైన ఒక లేబుల్ కూడా వేసుకోండి. అప్పుడు ఎవరి బట్టలు దేంట్లో ఉన్నాయనేది మనం చూడగానే అర్థమైపోతుంది. అలాగే మనం వెళ్ళిన తర్వాత సర్దుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి.
అలాగే కొన్ని బట్టలు హ్యాంగర్స్ తగిలించే ఉంటాయి కదా, వాటిని అలాగే హ్యాంగర్స్తో పాటు ప్యాక్ చేసేసుకోండి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అలాగే వాటిని తీసుకొని హ్యాంగర్స్ తగిలించేసుకోవచ్చు. లేదంటే విడివిడిగా పెట్టుకున్నారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత హ్యాంగర్స్ ఎక్కడున్నాయో బట్టలు ఎక్కడున్నాయో అని వెతుక్కోవడానికి సరిపోతుంది. ఇలా చేసినట్లయితే మీకు ఈజీగా ఉంటుంది. కొంతమంది ప్యాకర్స్ అండ్ మూవర్స్ కూడా ఆర్డర్ ఇచ్చుకుంటారు. వాళ్ళలో కూడా మీకు మంచి కంపెనీని చూస్ చేసుకొని పిలిపించుకోండి. ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ అయితే అన్నీ వాళ్ళే సర్దేస్తారు. ఒక్కొక్కసారి కొంతమందికి అయితే ఈ ప్యాక్ చేయడం రాదండి. అలాంటప్పుడు కొన్ని వస్తువులు అయితే పాడైపోతాయి. మీకు తెలిసిన వాళ్ళని ఎవరినైనా అలాగే కంపెనీని ఇలా మొత్తం కనుక్కొని పిలిపించుకోండి, దగ్గరుండి సర్దించుకోండి. అప్పుడైతే ఏ ఇబ్బంది ఉండదు. ఇంకా గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి ప్యాక్ చేసుకునేటప్పుడు ఏవైనా అట్టపెట్టెల్లో కానీ న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని టూ త్రీ లేయర్స్ వేసి ప్యాక్ చేసుకోవడం కానీ చేసినట్లయితే మనం క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందండి. అంతేకాకుండా అవి ఇంకా పగిలిపోయే ఛాన్స్ కూడా ఉండదు కదా. ఇలాంటివన్నీ చేసుకునేటప్పుడు టూ త్రీ డేస్ ముందుగానే ప్యాక్ చేసుకోవాలండి. క్రాకరీ ఐటమ్స్ అంటే పగిలిపోయే ఐటమ్స్, వీటికి బబుల్ డ్రాప్స్ మనకి ఈజీగా ఆన్లైన్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ తక్కువ కాస్ట్లోనే ఉంటాయండి. అవి తెచ్చుకొని ప్యాక్ చేసుకుంటే ఇంకా పగిలిపోతాయి అనే భయం కూడా ఉండదు మనకి. ఇంకొక విషయం ఏంటంటే ఈ క్రాకరీ ఐటమ్స్ ప్యాక్ చేసుకునేటప్పుడు అన్నీ ఒకే దాంట్లో కాకుండా చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయి కదా, వాటిలో కొన్ని ప్యాక్ చేసుకోండి. అంటే గ్లాసులు ఒక దాంట్లో, ప్లేట్స్ ఒక దాంట్లో, కప్స్ ఒక దాంట్లో ఇలా ప్యాక్ చేసుకునేటప్పుడు కూడా మధ్య మధ్యలో కొన్ని న్యూస్ పేపర్స్ వేస్తే అవైతే కదలకుండా, అంటే మూవ్ అయ్యేటప్పుడు ఒకవేళ స్పీడ్ బ్రేకర్స్ అలా వచ్చినప్పుడు అవైతే పగిలిపోకుండా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాస్ట్లీ ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే జ్యువెలరీ కానీ డాక్యుమెంట్స్ కానీ ఇలాంటివన్నీ మీరు ఓన్గా ప్యాక్ చేసుకోండి. అలాగే ఇవన్నీ మీతోనే క్యారీ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు బట్టలు ప్యాక్ చేసుకునేటప్పుడు మీరు కొత్త ఇంట్లో ఏ విధంగా సర్దుకోవాలి అనుకుంటున్నారో అలాగే ఫోల్డ్ చేసుకొని సూట్ కేసులో కానీ బ్యాగ్స్లో కానీ పెద్ద పెద్ద కార్డ్బోర్డ్స్లో కానీ ఎవరివి వాళ్ళ ఎవరికి వాళ్ళవి సపరేట్గా ప్యాక్ చేసుకోండి. ఇంకొక మెయిన్ టిప్ ఏంటంటే కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం హడావిడిగా ఉంటారు కదా, అందుకని ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడే అందరి బట్టలు ఒక్కొక్క జత మాత్రం, అంటే పిల్లలవి కానీ మీవి కానీ మీ హస్బెండ్వి కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళవి కానీ అన్నీ ఒకే బ్యాగ్లోనే సర్దుకోండి. అలాగే అందరి సోప్స్, బ్రషెస్, టవల్స్ ఇవన్నీ కూడా ఒకే బ్యాగ్లో సర్దుకోండి. ఎందుకంటే ఇలా చేస్తే అప్పటికప్పుడు కార్డ్బోర్డ్స్ అన్నీ ఓపెన్ చేయకుండా అండ్ వెతుక్కోకుండా ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇంకా మీకు పాసిబుల్ అయితే ఆ బ్యాగ్ని కూడా మీతోనే క్యారీ చేయండి.
ఇంకా గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి కదా, అవైతే మనం వెళ్ళే లోపల కొత్తవి కొనకుండా ఉన్నవైతే అయిపోయేలా చూసుకోండి. అంటే మనకు ముందుగానే తెలుస్తుంది కదా మనం ఎప్పుడు వెళ్తాం ఏంటి అనేది. అలాంటప్పుడు మనం గ్రాసరీ ఐటమ్స్ మన ఇంట్లో ఎన్ని ఉన్నాయి, కొనాలా వద్దా అనేది ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే సపోజ్ ఆయిల్ అలాంటివి ఓపెన్ చేసామనుకోండి, అప్పుడు వాటిని తీసుకెళ్ళడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకనే ముందుగానే ప్లాన్ చేసుకోమని చెప్తున్నాను. వీలైనంత వరకు అవి ఆల్మోస్ట్ అయిపోయేలా చూసుకోండి. ఇక్కడ చూడండి, నేను గ్లాస్ ఐటమ్స్ సర్దుతున్నాను. కొన్ని అయితే అట్టపెట్టెలో పెట్టేశాను, ఇంకొన్ని వచ్చేసి బకెట్లో పెడుతున్నాను. వీటి మధ్యలో న్యూస్ పేపర్స్ కూడా వేశానండి, అటు ఇటు కదలకుండా. ఇంకొకటి ఏంటంటే మిర్రర్స్ ఉంటాయి కదా, వాష్రూమ్లో కానీ డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ బీరువాలకు కానీ ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ ఎలా తీసుకెళ్ళాలి అంటే బెడ్షీట్స్ ఉంటాయి కదా వాటిలో కానీ అండ్ టవర్స్లో కానీ చుట్టేసుకొని తీసుకెళ్ళండి, అప్పుడు పగిలిపోకుండా ఉంటాయండి. ఇంకా ఏమున్నాయి, చాలా వరకు చెప్పేశాను. ఇంకొక విషయం ఏంటంటే ఫుడ్ అయితే మీరు ఇక్కడ నుంచే ప్రిపేర్ చేసుకుని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత హడావిడిగా వండుకోవడము లేదంటే బయట తెచ్చుకోవడము ఇదంతా కొంచెం కష్టంగా ఉంటుంది కదా, ఇక్కడే ప్రిపేర్ చేసుకుంటే వెళ్ళగానే తినేసేయచ్చండి. ఇక్కడ చూడండి, నా గ్రాసరీ ఐటమ్స్ అయితే చాలానే మిగిలిపోయాయి. అందుకే ఫేస్ చేస్తున్నాను కాబట్టి మీకు ఇంతలా చెప్తున్నాను. ఇవన్నీ బాగా ప్యాక్ చేస్తేనే పోకుండా తీసుకెళ్ళగలనండి. అందుకే ముందుగానే ఈ ప్రాబ్లం లేకుండా ప్లాన్ చేసుకోమని చెప్తున్నాను. ఎగ్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే వెళ్ళే ముందే మొత్తం క్లియర్ చేసుకొని వెళ్ళండి. ఇంకా దేవుడి పటాలు ఉంటాయి కదా, ఏవి పగిలిపోయినా సరే దేవుడి పటాలు మాత్రం పగిలిపోకూడదు అంటారు కదా, అందుకని న్యూస్ పేపర్లు బాగా చుట్టుకొని వీలైనంత వరకు మీతోనే క్యారీ చేయండి. లేదంటే ఒకసారి పగిలిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకే చెప్తున్నాను, వీలైనంత వరకు అయితే మీతోనే తప్పకుండా క్యారీ చేయండి. ఇంకా మీరు ఇంటి నుండి వెళ్ళేటప్పుడు మీ వల్ల హౌస్లో ఏమైనా డ్యామేజ్ జరుగుంటే మాత్రం కంపల్సరీగా చేయించాలండి. అలాగే కొత్త ఇంట్లో కూడా ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఆల్రెడీ చూసుకొని ఉంటారు. ఒకవేళ మేము చూసుకోలేదు అనుకుంటే అది ఫోటో తీసుకొని పెట్టుకోండి, లేదంటే మీరే చేశారని ఓనర్ కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, అందుకే చెప్తున్నాను. హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే నాకు తెలిసిన వరకు చెప్పేశానండి. ఇంకేమైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హౌస్ షిఫ్ట్ అయ్యే వాళ్ళకి కంపల్సరీగా ఈ వీడియో అయితే కొంచెమైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అన్నీ మీ దాకా చేరుతాయండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, ఓకేనా? Thank you.